మరలా ఆ రాజకుమారుడికి బురదలో పొర్లాడిన రోజులు గుర్తుకొచ్చినవి. ఆ రోజు ఆ ఊరిలో వెళ్ళుచున్నప్పుడు ఆ బురద గుంటలో పాపము, వ్యభిచారము, విగ్రహారాధన అనబడినటువంటి బురద గుంట కనపడినప్పుడు ఆ రాజకుమారుడు ఆ సింహాసనమును, దేవుని ఉన్నతమైన సింహాసనమును, తన తండ్రి సింహాసనమును వదిలి మరలా ఆ బురదలోనికి వెళ్ళి ఉన్నాడు. ఆ పాపములో దొర్లి ఉన్నాడు, ఆ వ్యభిచారములో దొర్లి ఉన్నాడు. కనుక ఇక రాజు దానిని చూసి సహించలేదు. వీడిని నేను ఈ యొక్క పందిని నేను ఉన్నత స్థలములపైకి ఎక్కించి నా కుమారుడని అనిపించుకొని ఉన్నాను, నా రక్తంలో కడిగి ఉన్నాను, పవిత్రపరిచి ఉన్నాను. మరలా వీడు అదే బురదలో అదే వ్యభిచారంలో దొర్లుటకు.